ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై మాట్లాడే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష నిన్న గవర్నర్ గవర్నర్ గారు ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన సందేశం తీవ్ర నిరాశకు గురి చేసింది అధ్యక్ష ఎందుకంటే ఈ తొమ్మిది నెలల వాస్తవ పరిస్థితులకు గవర్నర్ గారి ప్రసంగం విరుద్ధంగా ఉంది అధ్యక్ష అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వం రాసిచ్చిన ప్రసంగంలో పూర్తిగా అవాస్తవాలు అసత్యాలు ఉన్నాయి అధ్యక్ష బహుశా గవర్నర్ గారు కూడా ఆ ప్రసంగం చూసి ఇలాంటి అవాస్తవాలు చదవాల్సి వస్తుందని మనసులో బాధపడి ఉంటారని అనుకుంటున్నాను అధ్యక్ష ప్రతిరోజు అధికార పార్టీకి చెందిన నాయకులు బయట ఎలాంటి అవాస్తవాలు మాట్లాడతారు అదే ఆ ప్రసంగంలో రాసివ్వడం జరిగింది అధ్యక్ష అలాగే గవర్నర్ గారి ప్రసంగంలో కూడా అధికార పార్టీ తమ రాజకీయ ప్రసంగంగా మార్చుకోవడం నిజంగా చాలా దురదృష్టకరం అధ్యక్ష వాస్తవ పరిస్థితులకు దూరంగా ఉందని ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష ఈ రాష్ట్రంలో జరుగుతున్న మోసపూరిత పాలనకు గవర్నర్ గారి ప్రసంగానికి అస్సలు పొందడం లేదు అధ్యక్ష ప్రసంగంలో ఎక్కడ చూసినా కూడా అధ్యక్ష గొప్పలు చెప్పుకుంటూ ఈ ప్రభుత్వం డబ్బులు కొట్టుకుంటూ ఉన్న పరిస్థితి కానీ ఈ రాష్ట్రంలో ప్రజలు మాత్రం తమ చెప్పులతో తాము కొట్టుకుంటున్నారు అధ్యక్ష కూటమికి ఓటేసినందుకైతే అసలు ప్రజలు ఆ ఓటేసిన చేతులతో బూట్తో కొట్టుకుంటూ ఉండే పరిస్థితి అధ్యక్ష తొమ్మిది నెలల పాలన ఎలా ఉందంటే అప్పులు తెప్పలు అని చెప్పొచ్చు అధ్యక్ష ఎందుకంటే ఈ రాష్ట్రానికి అప్పులు వచ్చేయి ప్రజలేమో తెప్పలు పడుతూ ఉండే పరిస్థితి తొమ్మిది నెలల్లో ఉంది అధ్యక్ష అలాగే తీసుకుంటే రైతులు విద్యార్థులు మహిళలు అన్ని వర్గాల వాళ్ళ జీవితాలు కూడా తలక్రిందులు అయిపోయాయి అధ్యక్ష ఈ తొమ్మిది నెలల పాలనలో క్రిందులు అయిపోయాయి అధ్యక్ష ఈ ప్రభుత్వం మాత్రం గతంలో గవర్నర్ గారి ప్రసంగంలో చెప్పారు అధ్యక్ష గతంలో విధ్వంసం జరిగింది ఇప్పుడు మేము పాలన అందిస్తున్నాము అని చెప్పారు అధ్యక్ష అసలు సుపరిపాలన అంటే ఏంటి అధ్యక్ష నేను అడుగుతున్నాను అధ్యక్ష అంటే సూపర్ సిక్స్ పథకాలు ఎగ్గొట్టడం శుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష చరిత్రలో ఎప్పుడు లేనట్టుగా తొమ్మిది నెలల్లో లక్ష కోట్లు పైగా అప్పులు చేయడం శుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష రోజుకి యాభై మంది మహిళలపై అఘాయిత్యాలు నేరాలు జరగడం శుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే బెల్ షాప్ ద్వారా మద్యం ఏరులై పారడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే మెగా డిఎస్సి పై తొలి సంతకం పెట్టి తొమ్మిది నెలలైనా కూడా అది పూర్తి చేయకపోవడం శుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే ఉద్యోగులకు డిఏపిఆర్ ఐఆర్ ఇవ్వకపోవడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వకపోవడం శుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష యాభై ఎనభై మూడు లక్షల మంది విద్యార్థులకు అమ్మబడి అలాగే వీళ్ళు చెప్పిన తల్లికి వందనం ఎగనామం పెట్టడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష ఈ రాష్ట్ర ప్రజలకు రైతులు యాభై మూడు లక్షల మంది ఉన్నారు అధ్యక్ష వాళ్ళకి రైతు భరోసా ఎగ్గొట్టడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష ఈ రాష్ట్ర ప్రజలపై పదిహేను వేల కోట్ల విద్యుత్ భారం వేశారు అధ్యక్ష అది సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష పదమూడు వేల కోట్ల విద్యుత్ ఛార్జీలు భారం వేశారు అధ్యక్ష అది సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే అరవై శాతం నిత్యావసర సరుకులు ధరలు పెరిగాయి అధ్యక్ష ఈ తొమ్మిది నెలల్లో దాన్ని సుపరిపాలన అంటారా అని నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే మహిళలు సగం మంది ఉన్నాం అధ్యక్ష మహిళలకి ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయకపోవడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష ప్రత్యేక హోదా సాధించే అవకాశం ఉండి కూడా సాధించకపోవడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష పోలవరం ప్రాజెక్టు విషయంలో ఎత్తు తగ్గించడానికి కేంద్రం దగ్గర రాజీ పట్టణం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష ఎంత దారుణంగా ప్రజలను ఇబ్బందులు పెట్టి మోసం చేస్తూ తమని తమ పరిపాలన అని చెప్పుకోవడం ఎంతవరకు సమంజసమని ఫైనల్ గా నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే ఉద్యోగాల కోసం గవర్నర్ గారు చెప్పారు అధ్యక్ష తొమ్మిది నెలల్లో నాలుగు లక్షల మంది యువతకు ఉద్యోగాలు ఇచ్చేసామని చెప్పారు అధ్యక్ష ఎందుకంటే కల్పించబడినది అన్నారు అసలు ఏ శాఖలో కల్పించారు ఏ కంపెనీలో ఇచ్చారు ఎక్కడ ఇచ్చారో తెలియజేయాల్సిందిగా అడుగుతున్నాను అధ్యక్ష ఎందుకంటే పరిశ్రమలు గ్రౌండ్ అవ్వకుండానే ఉద్యోగాలు ఇచ్చేశారని ఎలా చెప్తారు అధ్యక్ష నాలుగు లక్షలు కాదు అధ్యక్ష తొమ్మిది నెలల్లో నాలుగు ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కేవలం ఆరు నెలల్లో

ఇచ్చామని ఎక్కడ చెప్పాం మేడం మేము ఇచ్చామని చెప్పలేదు మేడం ఇక్కడ పొటెన్షియల్ అని చెప్తున్నాయి తప్పురా చెప్తున్నారు అధ్యక్ష చూపించాను అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు ఎట్లా ఉందా తెలుగులో అలా ఉందా తెలుగు కూడా తెలుగు వచ్చమ్మా తెలుగు పుస్తకం తీయండి నో ప్రాబ్లం కానీ సత్యదూర మాటలు చెప్పకూడదమ్మా సత్య ద్వారా మాటలు చెప్పకూడదమ్మా అనంత గారు చెప్పండి చెప్పని లక్ష ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబడినది స్పష్టంగా రాసుంది అధ్యక్ష నేను అదే చెప్పాను అధ్యక్ష చంద్రబాబు నాయుడు అధ్యక్ష మళ్ళీ చెప్తున్నాను ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పను నేను చదువుతున్నాను మేడం ఇది ఇది గవర్నర్ ప్రసంగమే మేడం స్టేజ్ నెంబర్ ఫోర్ గురుగారం దళితులు పని ఎవరు దాడి చేశారో అందరూ తెలుసు కూర్చోండి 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 సమయం కూర్చోండి కోర్టుకి మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెద్ద చెప్పాను అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మాడతో నేను మాట్లాడుతున్నా నేను మాడ నాటితో చర్చిస్తున్నా మేము దాడి చేసి కూర్చోండి కూర్చోండి గుండు వ్యక్తి మీరు మీరు మాడతారా మీరు మారతారా మీరు మారుతారు అధ్యక్ష మీరు ఎట్లా మారుతారు మీరు దయచేసి కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నారు ఎందుకు మారుతారు మీరు మాట్లాడేది మీరు ఒకేస్తే ఇంకొక ఆయనేమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ అన్నారు డోర్ డెలివరీ కూడా చేశారు అవసరం లేదు మాట్లాడేది హలో బ్రదర్ పేపర్ వెళ్ళింది మీరు లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా అధ్యక్ష అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ నేను చదువుతున్నాను అరే ఇంగ్లీష్ మీడియం అని పొద్దు నుంచి ఊదరగొట్టారు ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నావా సబ్బులు లేరే ఇంగ్లీష్ మీడియం గురించి ఊదరగొట్టారు కదా పొద్దున ఇబ్బంది ఇంగ్లీష్ మీడియం చదవాలా అదే పెద్దలో ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాష చెప్పాలి గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ మీరెందరూ బైకోట్ చేయకుండా కూర్చొని ఉంటే బాగుండేది అరే అది కాదు ఇంగ్లీష్ మీడియం చదవకపోరుదా ఇంగ్లీష్ లో ఉందనే చెప్పబోదా అరే మీరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదులు కొట్టారు నేను స్పీచ్ ప్రిపరెస్ చేసి ఇంగ్లీష్ మీడియం ఎట్టేస్తా అని కూడా మాట్లాడారు అరే ఎట్లా వాళ్ళు తెలుగు మారుతూ ఒప్పంటారు ఇంగ్లీష్ మారుతూ ఒప్పంటారు ఇంకా ఏ భాష మాట్లాడాలి లోకేష్ గారు అరే సార్ క్లియర్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేజ్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఫోర్ లాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధానం నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష దయచేసి మేడం గారు గుర్తు పెట్టుకోవాల్సిందే కోరుతాను తెలుగులో ఏమన్నా మిస్టేక్ పడిందని చూడండి ఇందాక సభ్యులు మాట్లాడి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీకు ఇచ్చే మరి ఇంగ్లీష్ మీడియం చదివారు మీరు కమ్యూనికేట్ అయింది అధ్యక్ష బుక్ లో రీడ్ అవుట్ చేసిన తర్వాత మెసేజ్ కమ్యూనికేట్ అయింది అధ్యక్ష మెసేజ్ కమ్యూనికేట్ అయింది వాళ్ళు ఇంగ్లీష్ మీడియం గురించి మాట్లాడారు ఇందులో ఒకవేళ ప్రింటింగ్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు ఆయన క్లియర్ గా చెప్పారు చెప్పారు గవర్నర్ గారు ఏం ఇంగ్లీష్ లో గవర్నర్ గారు ఇంగ్లీష్ లో చది అని వాళ్ళు ఇంగ్లీష్ అడిగారు కాబట్టి మా మంత్రి గారు ఇంగ్లీష్ లో చెప్పారు అధ్యక్షేష అధ్యక్ష ఇప్పుడు ఇప్పుడు గవర్నర్ గారు ఇంగ్లీష్ లో మాట్లాడారు ఇంగ్లీష్ పుస్తకం నా దగ్గర ఉంది క్లియర్ గా నేను చెప్పాను అధ్యక్ష మాట్లాడుతూ తెలుగు పుస్తకం చదవాలి అన్నారు నేను ఒకటే చెప్తున్నాను అధ్యక్ష మళ్ళీ ఒక సందర్భంలో ఇంగ్లీష్ అంటారు ఇంకో సందర్భంలో తెలుగు అంటారు అధ్యక్ష పార్టీ విధానం ఇది చాలా ప్రభుత్వ విధానం ఇది చాలా క్లారిటీగా గవర్నమెంట్ పాలసీ ఇది గతంలో ఎన్ని పరిశ్రమలు పోయినాయో అటుగా స్పీచ్ లో చెప్తా వాకౌట్ చేయకుండా చూసుకున్నాను అధ్యక్ష ఎందుకంటే మళ్ళీ మాట్లాడేసి వాకౌట్ చేశాను అలవాటు అధ్యక్ష దయచేసి వర సభ్యులు కూర్చోమనండి వాకౌట్ చేయకుండా ఉంటే అన్ని వివరాలు చర్చిద్దాం అధ్యక్ష చర్చ జరగాలి ఈ ప్రభుత్వ విధానం లేదంటే అది మాట కూడా చర్చ జరగాలనేది ప్రభుత్వ విధానం పార్టీ ప్రభుత్వ విధానం ఒక నిమిషం అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష ఇప్పుడు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు త్రిమూర్తులు గారు కొంచెం ఒకసారి వినండి సార్ చెప్తున్నాను చదువుతున్నాను సార్ ఫోర్త్ పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ అప్లైజ్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఓవర్ ఫోర్ లాక్ జాబ్స్ ఇది చెప్పాను అధ్యక్ష కొంతమంది సభ్యులకు ఇంగ్లీష్ రాదని వాళ్ళే అన్నారు కనుక మీరే అన్నారు కదా అధ్యక్ష చెప్పలే గౌడ అధ్యక్ష చాలా మీరే అన్నారు అధ్యక్ష నేను అన్నా అనలేదు అధ్యక్ష గౌరవ సబ్జెక్ట్ రాదు తెలుగు పుస్తకం మూడో పేజీలో ఇప్పటి వరకు ఇన్వెస్టర్లు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టారు మరియు నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు అవకాశాలే కల్పించబడింది నియమించలేదు అవకాశాలు కల్పించబడి ఉంది ఆపర్చునిటీ క్రియేట్ చేశాం ప్లీజ్ ఆపర్చునిటీ క్రియేట్ చేశారు నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాయని చెప్పావా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాము చెప్పలేదు అవకాశాలు కల్పించడం నియమించడం చెప్పలేదు తెలుగులో చెప్తున్నా అధ్యక్ష నాకు ఒకటి పంపించండి తెలుగు కలిగి అధ్యక్ష నాకు ఆ బుక్ కూడా పంపించండి తెలుగు ఇంగ్లీష్ నాలుగు లక్షల మందికి అవకాశాలు నియామకాలు కాదు నియమించడానికి అవకాశాలు కల్పించడానికి చాలా డిఫరెన్స్ ఓకే చైర్మన్ గారు దయచేసి ఇప్పుడున్న సందర్భం ఏంటంటే ఇంగ్లీష్ వెర్షన్ కి తెలుగు వెర్షన్ కి సమ్ డిఫరెన్స్ ఉంది భాషల్లోనూ భావంలోనూ తేడా ఉంది అది వాస్తవం అది కాదనడానికి లేదు కాబట్టి ఆ జరిగిన పొరపాటు సరిదిద్దుకుంటాము కానీ వారు చెప్తుంది ఏంటంటే ఫ్యూచర్ లో వస్తాయి ఉద్యోగాలు కల్పించాము ఫ్యూచర్ లో వస్తాయి అనేది మీరు మీ తాలూకా భావం మీ ప్రభుత్వం తాలూకా ఉద్దేశం కాదు ఈ ఈరోజు పెట్టుబడులు పెట్టేదానికి ఒప్పందాలు కుదిరించుకున్నాం ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి ఒప్పందాలు ఇన్ని లక్షలు